Hi, welcome to my channel Wah Varu. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరికీ ముందుగా శ్రావణ శుక్రవారం మొదటి వారం శుభాకాంక్షలండి. సో మీ అందరూ బాగా చేసుకున్నారా పూజ దిను? మా ఇంట్లో కూడా బాగా జరిగిందండి. మార్నింగ్ అయితే వీడియో షూట్ చేయడం కుదరలేదన్నమాట. ఇంకా ఈవినింగ్ బ్లాగ్ స్టార్ట్ చేసేసాను. ఇది ఈరోజు ఈవినింగ్ బ్లాగ్ అండి, ఫ్రైడే ఈవినింగ్ బ్లాగ్ అనమాట. శ్రావణ శుక్రవారం అందరూ బాగా జరుపుకున్నారా? అమ్మవారి ఆశీస్సులు మీ మీద, నా మీద, మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. వీడియో చూడగానే ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. మీరు ఇచ్చే ఒక్క లైక్ నా వీడియోని ఇంకొంతమందికి ప్రమోట్ చేస్తుంది. అప్పుడు ఇంకొంతమంది నా వీడియో చూసి నా ఛానల్ని సపోర్ట్ చేసే ఛాన్స్ ఉంటుంది. తప్పకుండా సపోర్ట్ చేస్తారు కదా. ఇప్పటి వరకు ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ చాలా thanks అండి. మీ అందరి సపోర్ట్ వల్ల నా ఛానల్ ముందుకెళ్తోంది. ఇంకా ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చకచకా వెళ్ళి ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఫ్రైడే ఈవినింగ్ వ్లాగ్ స్టార్ట్ చేశాను, వీడియో మొత్తం చూస్తూనే ఉండండి. ఇల్లు అయితే ఎంత నిశ్శబ్దంగా ఉంటుందోనండి, పిల్లలు లేకపోతే సైలెంట్గా ఉంటుంది. లేకపోతే మా పెద్ద పాప ఏమో ఇక్కడ కూర్చుంటుంది, మా చిన్న పాప అక్కడ టీవీ మోగుతూనే ఉంటుంది. ఇంక ఇప్పుడైతే పిల్లలు వచ్చే టైం అయిందండి, ఇంకా వాళ్ళ కోసమే వెయిటింగ్ అనమాట. టైం అయితే ఫైవ్ ఫైవ్ అయిందండి. ఇంక ఇప్పుడు పిల్లలు వచ్చే టైం అయిందనమాట. సో పిల్లల గురించి వెయిట్ చేస్తున్నాను. టైం వచ్చేసి ఫైవ్ కావస్తుందని చెప్పాను కదా, అయినా కూడా ఎండ చూడండి ఎంత ఉందో. మొన్నటి వరకు విపరీతమైన వర్షాలు, ఇప్పుడు చూడండి ఎంత ఎండగా ఉందో. చక్కగా బాగుందన్నమాట. కొన్ని బట్టలు అయితే ఉతికానండి మార్నింగ్ నేను. సో ఎండ అయితే బాగుంది. ఫైవ్ థర్టీ వరకు కూడా ఉంటుందండి ఎండ. సో మరీ ఎక్కువ ఎండైనా భరించలేము, అలానే ఎక్కువ వానైనా భరించలేము, ఏదైనా భరించలేము కదా, ఏమంటారు? బుజ్జి బుజ్జి చెట్లకి ఇప్పుడే వాటర్, నీ ఎండ, వాన, నీళ్ళు అన్నీ సరిగ్గా పడుతున్నాయి అన్నమాట. ఎప్పుడు ఎండ ఉన్నా మొక్కలు పాడైపోతాయి. ఇదైతే చచ్చిపోయిందండి. అలానే ఎక్కువ వాన ఉన్నా పాడైపోతాయి. సమానంగా ఉండాలన్నమాట. సో ఎండ చూడండి అద్దరిపోతుంది.
ఇంకా ఇప్పుడు బాల్కనీలో వెయిట్ చేస్తున్నానండి పిల్లల కోసం. పిల్లలు వచ్చే టైం అయిందనమాట. ఇవాళ క్లైమేట్ కూడా కొంచెం పర్వాలేదండి, ఎండగానే ఉంది. మార్నింగ్ బాగా ఎండ వచ్చిందనమాట. కొన్ని బట్టలు కూడా ఆరిపోయాయి. అంటే ఈ వర్షాకాలము ఎప్పుడు ఎలా ఉంటుందో క్లైమేట్ తెలియదు కదా, సో కొంచెం క్లైమేట్ బాగున్నప్పుడే బట్టలు అవి ఆరేసుకోవాలి. సో నేనైతే ఆరేసానండి. ఇప్పుడు కొంచెం బాగానే ఉంది క్లైమేట్. ఇంకేంటండి సంగతులు? ఇంకా మా పిల్లలు వచ్చాక వాళ్ళకి ఏదైనా స్నాక్స్ చేయడమా తెప్పించడమా ఏం చేయాలి ఆలోచిస్తున్నాను అనమాట. పాపం ఈ ఎండల వల్ల కొంచెం మా పక్క వాళ్ళు ఇల్లు కట్టుకుంటున్నారు కదా, వాళ్ళకి ఇప్పుడు కొంచెం హ్యాపీ అండి. లేకపోతే మొన్న అంతా వర్షాలు పడి ఆ మట్టి సిమెంట్ అంతా కొట్టుకుపోయి చాలా వేస్ట్ అయిందనమాట. ఇంక ఇప్పుడు అందుకనే గబగబా వాళ్ళు పని చేసేసుకుంటున్నారు. ఆల్రెడీ వేసేసారు ఫ్లోర్స్, ఇంకా వేస్తున్నారు అనమాట. ఇంకా వర్క్ అయితే చాలా ఉంది, సిక్స్ మంత్స్ వరకు పడుతుంది నేను అనుకోవడము. చూడండి ఎంత ఇసుకుందో. ఈ వానలు అవి పడితే వీటి పరిస్థితి ఏంటి అసలు, పాపం అనిపిస్తుంది. అప్పుడైతే అట్లనే అనుకునే వాళ్ళము, అమ్మో ఈ వర్షాలు పాపం వీళ్ళు ఇల్లు మొదలుపెట్టినప్పటి నుంచి ఏదో ఒకటి ప్రాబ్లమే అవుతుంది ఏంటి అని అనుకున్నాం అనమాట. సో అదండి, వాళ్ళకి మంచిగా ఇల్లు కట్టుకోవాలి అంతే కదా, అందరూ బాగుండాలని కోరుకోవాలి కదా. హాయ్ మున్నాగడు, గుడ్ ఈవినింగ్ తల్లి. గుడ్ ఈవినింగ్ బుడ్డి. హాయ్ అమ్మగాడు, గుడ్ ఈవినింగ్ తల్లి. మా పిల్లలైతే ఇప్పుడే వచ్చారండి స్కూల్ నుంచి. హాయ్ చెప్పండి. హాయ్. అలసిపోయారు, మొహాలు చూసారా ఎలా వాడిపోయాయో. ఇక పిల్లలైతే ఫ్రెష్ అప్ అవుతున్నారండి. నాకైతే ఇప్పుడే ఒక పని పడిందనమాట. మా పెద్ద పాప వైట్ యూనిఫామ్ ఉతుకుతున్నాను. యాక్చువల్గా రేపు సెకండ్ సాటర్డే కదా, స్కూల్ ఉండదేమో అనుకున్నాను. బట్ వీళ్ళకి ఆగస్ట్ ఫిఫ్టీన్త్ ఉంది కదా డాన్స్ ప్రాక్టీస్కి, రేపు స్కూల్ పెట్టారట. సో వైట్ యూనిఫామ్ కావాలమ్మా అని చెప్పింది. ఇంకా పిల్లలు ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేలోపు ఈ వైట్ యూనిఫామ్ పిండేసి త్వర త్వరగా తర్వాత వాళ్ళకి ఏదైనా స్నాక్స్ చేయడమా ఏంటి చూసి ఇంకా చాయ్ అది పెట్టుకోవాలండి. ఈవినింగ్ అయితే అలా స్టార్ట్ అవుతుందన్నమాట. ఇప్పుడు ఫస్ట్ అయితే డ్రెస్ ఉతికేసి ఆరేయాలి. ఇవాళంతా ఎండ ఉంది, అసలు మార్నింగే తెలుసుంటే కనుక మార్నింగే ఉతికేదాన్ని. సరే ఈవినింగ్ ఇంకా పిల్లలు వచ్చాక అన్నారు అమ్మ రేపు స్కూల్ ఉంది వైట్ యూనిఫామ్ కావాలి అంటే ఇంకా పిండుతున్నాను. ఈ వైట్ యూనిఫామ్లు పిండి ఇవి మరకలు పోవాలంటే తల ప్రాణం తోక్కొస్తుంది కదండి. మీకు కూడా ఎవరికైనా ఇలా అనిపిస్తుందా, అబ్బా వైట్ యూనిఫామ్ కాకుండా కలర్ యూనిఫామ్ ఉంటే బాగుండు, డార్క్ కలర్ ఉంటే బాగుండు అనిపిస్తుందా? నిజమే కదా, వైట్ యూనిఫామ్ అంటే త్వరగా మాసిపోతుంది. మా పిల్లలవి అన్నీ వైటేనండి. మా మండే టు ఫ్రైడే ఏమో white and maroon, Saturday full white, Wednesday yellow and maroon అనమాట. అన్నీ లైట్ కలర్సే, బట్ తప్పదు కదా. సో అది ఇప్పుడైతే ఆ పని చేస్తున్నానండి నేను.
ఇవాళ ఇంకా బయట నుంచి నూడిల్స్ తెప్పించేసామండి, తింటున్నారనమాట. మా అమ్మగడికి కారంగా ఉన్నట్టుంది. అమ్మ తల్లి కారం ఉందమ్మా? అవునా? సో ఇంకా తింటున్నారు. ఉన్నాగాడు బాగుందా టేస్ట్? నచ్చిందా? సాస్ వేసుకో అమ్ము, కారం ఉండదు.
నా సాస్ వేసుకుంటే బాగా
బాగాలేదా? ఎందుకని బాగాలేదమ్మా సాస్?
సాస్ నీళ్ళలో
తీపిగా ఉంది.
కొంచెం తీపిగా ఉందా? మరి టొమాటో కెచప్ ఉందేమో కదా మన ఇంట్లో, ఫ్రిడ్జ్లో ఉన్నట్టుంది, చూసుకుని వేసుకోండి మరి. ఓకేనా? తినేసేయండి. హాయ్ నాన్న. నాన్న టీవీ చూస్తున్నారు. మా బుజ్జి నాన్న. నాన్న హాయ్ చెప్పండి నాన్న గట్టిగా. కొంచెం వీడియో అంటే సిగ్గండి వాళ్ళకి, అంతే, అంతకుమించి ఏం కాదు. ఎప్పుడు మాట్లాడరు అంటే నాన్న వీడియోలో అంటున్నారు కదా, వాళ్ళకి ఇవన్నీ తెలియదండి. నేనే వీడియో తీస్తానన్నమాట.